శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రేపే జనవరి 25 రథసప్తమి. ఆదివారం నాడు ఈ రథసప్తమి రావటంతో ఎంతో విశేషమైనది. సూర్యభగవానుడు పుట్టినరోజుగా భావించే ఈ రోజున ఆయనను భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల ఆరోగ్యం సిద్ధిస్తుంది. అయితే ఎంతో పవిత్రమైన ఈ రథసప్తమి రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటును కూడా ఈ కూరను వండకూడదు. ఎవరు ఈ కూరను తినకూడదు. ఈ రోజు తెలియక ఈ కూరను తింటే రోగాల బారిన పడతారు. సూర్య భగవానుడి ఆగ్రహానికి గురవుతారు. చేతిలో పైసా కూడా మిగలదు. అప్పుల పాలైపోతారు. మీ దగ్గర ఉన్న ధనమంతా కూడా ఖర్చయిపోతుంది. ఈరోజు ఈ కూరను తింటే 7 జన్మల దరిద్రం పడుతుందని శాస్త్రాలలో చెప్పి ఉన్నారు. ఈ పవిత్రమైన రథసప్తమి రోజున ఆహార నియమాల్లో కొన్ని పొరపాట్లు అస్సలు చేయకూడదు. కనుక ఈరోజు ఎవరూ కూడా ఈ కూరను వండవద్దు, తినవద్దు. కాదని ఈ కూరను తింటే పరమ దరిద్రం కలుగుతుంది, నరకానికి పోతారు, మహాపాపం తగులుతుంది, అష్ట కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి రథసప్తమి రోజు ఎవ్వరూ ఈ కూరను వండవద్దు, తినవద్దు.
మరి ఇంతకీ ఈ రథసప్తమి రోజు తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఓం సూర్యదేవాయ నమః అని కామెంట్ చేయండి. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వటం వలన మరికొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. రథసప్తమి సూర్యనారాయణ స్వామి పండుగ. దీనిని మాఘశుద్ధ సప్తమి మరియు ఆదివారం కలిసి రావటం ఒక అత్యంత అరుదైన మరియు శక్తివంతమైన ఆధ్యాత్మికమైన రోజు. పురాణాల ప్రకారం దీనిని భానుసప్తమి లేదా మహాసప్తమి అని పిలుస్తారు. ఆదివారం సూర్య భగవానుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. సూర్యుడు జన్మించిన తిథి సప్తమి. ఆయనకి ఇష్టమైన రోజు ఆదివారం. ఒకే రోజు రావటం వల్ల ఆ రోజు సూర్యకిరణాలకు, సూర్యశక్తికి అద్భుతమైన ప్రభావం ఉంటుంది. ఈ రోజు సూర్యుడి జన్మదినం. ఈ రోజున surya jayanthi అని కూడా అంటారు. ప్రతి సంవత్సరం ఈ రోజు నుండి మనం దేశం చీకటి నుండి వెలుగులోకి వస్తుందని నమ్మకం. ఎందుకంటే ఈ సమయంలో శీతాకాలం ఆగిపోతుంది మరియు వసంతకాలం ప్రారంభమవుతుంది. సాధారణ రోజుల్లో చేసే సూర్య ఆరాధన కంటే ఈ భానుసప్తమి నాడు చేసే పూజ, దానం లేదా జపం కోటి రెట్ల అధిక ఫలితాన్ని ఇస్తుందని శాస్త్రం చెబుతుంది. ఈ రథసప్తమి రోజు తప్పనిసరిగా కొన్ని నియమాలు కూడా పాటించాలి. అవి ఏమిటి అంటే, ఈ రథసప్తమి రోజున ఉసిరికాయను చెట్టు నుండి కోయకూడదు. ఉసిరికాయ పచ్చడి తినకూడదు. రథసప్తమి రోజు నలుపు రంగులో ఉండే దుస్తులు, నీలం రంగులో ఉండే దుస్తులు ధరించకూడదు. జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించుకోవటం వంటి పనులు రథసప్తమి రోజు చేస్తే దరిద్రం పడుతుంది. అంతేకాదు, ఈ రథసప్తమి రోజు పిల్లలు పెద్దలు అందరూ కూడా ఉదయం సూర్యోదయం సమయానికి నిద్రలేవాలి. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సూర్యోదయం అయ్యేదాకా పడుకొని ఉండకూడదు.
మామూలు రోజుల్లో మీరు లేటుగా లేచినా పర్లేదు, కానీ ఈ రథసప్తమి ఒక్కరోజు మాత్రం సూర్యోదయం కంటే ముందే అరుణోదయ కాలంలో నిద్రలేచి రథసప్తమి రోజు ఉదయాన్నే స్నానం చేయాలి. ఈ రోజు సూర్యోదయం అయిన తర్వాత నిద్రలేచేవారు రాక్షసులుగా జన్మిస్తారని పురాణాలు చెబుతున్నాయి. కనుక రథసప్తమి రోజు అందరూ కూడా సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానమాచరించాలి. రథసప్తమి రోజున స్నానానికి ఒక విశేష పద్ధతి ఉంది. సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలపైన 12, భుజాలపైన 22, మోకాలపైన 22, పాదాలపైన 2 చొప్పున మొత్తం 7 జిల్లేడు ఆకులను పెట్టుకోవాలి. ఆకులపై రేగు పండ్లు ఉంచుకొని స్నానం చేయాలి. ఇలా చేయటం వల్ల గత జన్మ పాపాలు, ఈ జన్మలో వచ్చే అనారోగ్యాలు తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే ఈ రోజు కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. చెడు మాటలు మాట్లాడకూడదు, దుష్ట ఆలోచనలు చేయకూడదు. దరిద్రం కలుగుతుంది, ధన నష్టం కలుగుతుంది. అలాగే ఈరోజు తప్పనిసరిగా పాలను పొంగించుకోవాలి. అలా పొంగించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎవరైతే ఈరోజు పాలు పొంగించరో వారింట్లో దరిద్ర లక్ష్మి కూర్చుంటుంది. కాబట్టి రథసప్తమి రోజు అందరూ తప్పనిసరిగా ఈ నియమాలను పాటించాలి. ఇక ఎంతో పవిత్రమైన ఈ రథసప్తమి రోజు ఆడవారు ఎరుపు రంగు లేదా నారింజ రంగు లేదా బంగారు రంగు లేదా పసుపు రంగు కలర్లో ఉండే చీరను కట్టుకుంటే చాలా మంచిది. ఎరుపు రంగు సూర్యుడికి అత్యంత ఇష్టమైన రంగు. ఎరుపు రంగు శక్తికి ఉత్సాహానికి సంకేతం. ఈ రంగు దుస్తులు ధరించి పూజ చేయటం వల్ల సూర్యుడి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. నారింజ రంగు ఇది సూర్యోదయ వేళ ఉండే రంగు. ఆధ్యాత్మికతకు మరియు జ్ఞానానికి ఇది ప్రతీక. బంగారు రంగు సూర్యకిరణాల రంగు కావటంతో ఈ రంగు దుస్తులు లేదా బంగారు అంచు ఉన్న దుస్తులు ధరించడం చాలా శ్రేష్టం. ఇక పసుపు రంగు మంగళకరమైనది మరియు సాత్విక గుణాన్ని పెంచుతుంది. ఏదైనా శుభకార్యానికి, పూజలకు ఇది ఎంతో అనువైన రంగు. ఈ రోజు ఆడవారు ఈ రంగులలో ఉండే చీరను కట్టుకుంటే భర్తకు నిండు నూరెళ్లు ఆయుష్ కలుగుతుంది. ధనం దూసుకు వస్తుంది. కష్టాలు సమస్యలు పోతాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. రాజయోగం పడుతుంది. ఆర్థిక సమస్యలన్నీ కూడా పోతాయి. మాంగళ్య బలం కూడా పెరుగుతుంది. భర్త సంపాదన కూడా పెరుగుతుంది. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. ధనానికి లోటు రాదు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సూర్య భగవానుడు అనుగ్రహం కూడా లభిస్తుంది. సంవత్సరం అంతా దేనికి లోటు రాకుండా ఉంటుంది. కనుక స్త్రీలు రథసప్తమి నాడు ఈ రంగులో ఉండే చీరలను కట్టుకోండి. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునే వారు కూడా ఈ రథసప్తమి రోజు ఈ రంగులు ఉండేవి వేసుకుంటే మంచిది. ఆడవారనే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ రథసప్తమి రోజు ఎరుపు, నారింజ, బంగారు రంగు, పసుపు కలర్లో ఉండే దుస్తులు ధరిస్తే చాలా మంచి జరుగుతుంది. సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. ధనానికి లోటు రాకుండా ఉంటుంది. సూర్య భగవానుడి వల్ల మంచి ఆరోగ్యం కూడా మీకు లభిస్తుంది. ధన ద్వారాలు తెరుచుకుని మీ సంపాదన మార్గాలు పెరుగుతాయి. ఖచ్చితంగా మీరు కుబేరులుగా మారే అవకాశాలు వస్తాయి. కనుక అందరూ కూడా ఈ రోజు ఈ రంగులో ఉండే దుస్తులు ధరించండి. ఇంకొక ముఖ్య విషయం ఏమిటి అంటే ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బ్లాక్ కలర్లో ఉండే దుస్తులు మాత్రం అస్సలు ధరించవద్దు. దాని వలన సంవత్సరం అంతా కష్టాలు ఎదురవుతాయి. అలాగే సూర్య ఆరాధన చేసేటప్పుడు నలుపు రంగు దుస్తులు అస్సలు ధరించకూడదు. ఇది శనిదేవుడికి ప్రతీక మరియు సూర్య పూజలో అశుభంగా భావిస్తారు. కనుక మీరు ధరించే దుస్తుల్లో బ్లాక్ కలర్ మిక్స్ అవ్వకుండా చూసుకోండి. అలాగే ముదురు నీలం రంగు కూడా సూర్యకిరణాలలోని శక్తిని గ్రహించకుండా అడ్డుకుంటుందని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. కాబట్టి అందరూ కూడా రథసప్తమి రోజు గుర్తుపెట్టుకొని నలుపు మరియు ముదురు నీలం రంగు దుస్తులు కాకుండా మేము చెప్పే రంగులో ఉండే దుస్తులను ధరించి సంవత్సరం అంతా సూర్య అనుగ్రహంతో ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి. రథసప్తమి అందరూ కూడా సూర్యుడికి ఆర్జ్యం వదలండి. ఒక రాగి పాత్రలో నీరు తీసుకొని అందులో కొంచెం ఎర్రచందనం, అక్షింతలు, పూలు వేయాలి. సూర్యుడికి ఎదురుగా నిలబడి 3 సార్లు ఆ నీటిని సూర్యుడికి ఆర్జ్యం సమర్పించాలి. ఈ సమయంలో నమస్ సూర్యాయ శాంతాయ సర్వరోగ నివారణే అనే శ్లోకాన్ని పఠించాలి. అలాగే ఆదిత్య హృదయ పారాయణం చేయండి. ఏమీ చేయలేకపోతే కనీసం ఆ సూర్యుని చూస్తూ ఒక నమస్కారం చేసుకోండి. చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. సూర్యుడు ఆరోగ్య ప్రదాత. ఆదివారం నాడు వచ్చే రథసప్తమి రోజున స్నాన నియమాలు పాటించి సూర్య నమస్కారాలు చేయటం వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా చర్మ వ్యాధులు, కంటి సమస్యలు తొలగిపోతాయని చెబుతారు. రథసప్తమి రోజు మీకు ఉన్న సమస్యలను బట్టి గోవుకు ప్రత్యేకమైన ఆహార పదార్థాలను తినిపిస్తే ప్రత్యేక ఫలితాలు కలుగుతాయని శాస్త్ర పండితులు చెబుతున్నారు. గోవుకు నానబెట్టిన గోధుమలు తినిపిస్తే ఆ సూర్యభగవానుడు ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. గోధుమలు అంటే సూర్య భగవానుడికి ఎంతో ఇష్టం. కనుక గోధుమలు నానబెట్టి ఆ గోధుమలలో బెల్లం కలిపి ఆవుకు తినిపిస్తే మీకు జీవితంలో తిరుగు ఉండదు. గోవు కళ్ళల్లో సూర్యుడు నివాసం ఉంటాడు. కనుక రథసప్తమి రోజు గోవుకు గోధుమలు తినిపిస్తే 7 జన్మల దరిద్రం పోతుంది. అంతులేని ఐశ్వర్యాన్ని ఆ సూర్య భగవానుడు ప్రసాదిస్తాడు. అలాగే రథసప్తమి రోజు ఆవుకు రొట్టెలు బెల్లం కలిపి తినిపిస్తే వ్యాపారంలో వృద్ధి చెంది ఉద్యోగాల్లో మంచి పురాభివృద్ధి కలుగుతుంది. రథసప్తమి రోజు గోమాత కనిపిస్తే ఆ గోమాతకు నానబెట్టిన శనగలను తినిపిస్తే ఆధ్యాత్మిక చింతన లభిస్తుంది. సన్మార్గంలో నడవచ్చు. దైవ చింతన పెరుగుతుంది. వివాహం కాని వారు ఈ రోజు గోమాతకు టమాటాలను పెట్టాలి. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే ఈ రోజు గోమాతకు దోసకాయలను తినిపించండి.
దీంతో శత్రు నివారణ జరుగుతుంది. రథసప్తమి రోజు గోమాతకు బెండకాయలను తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చేయడానికైనా కావలసినంత ధైర్యం వస్తుంది. బాగా అప్పులు ఉన్నవారు నానబెట్టిన కందులను గోమాతకు తినిపించాలి. దీంతో రుణ విముక్తి చెందుతారు. కనుక రథసప్తమి రోజు మీరు గోవుకు ఈ ఆహారాలు పెట్టి మంచి శుభ ఫలితాలను పొందండి. రథసప్తమి రోజున పూజా గదిలో సూర్య భగవానుడి పటం లేదా ప్రతిమను ఉంచి ఎర్రటి మందార పూలతో అలంకరించండి. తరువాత దీపారాధన చేసి గణపతిని స్మరించుకున్న తర్వాత సూర్య అష్టోత్తరం లేదా సూర్యాయ నమః అంటూ అక్షంతులు పూలతో పూజించాలి. అలాగే ఆదిత్య హృదయం పఠించడం వల్ల మానసిక ధైర్యం, విజయం మీకు లభిస్తాయి. ఇంటి ముంగిట లేదా తూర్పు దిశలో సూర్యరశ్మి పడే చోట పొయ్యి ఏర్పాటు చేయాలి. ఆవు పాలు, కొత్త బియ్యం, బెల్లం ఉపయోగించి పరమాన్నం వండాలి. పాలు పొంగేటప్పుడు సూర్య భగవానుడికి జై సూర్య భగవాన్ అని స్మరించుకోవాలి. చిక్కుడు ఆకులతో చిన్న చిన్న పడవలు అంటే రథాలు చేసి అందులో పరమాన్నం ఉంచి నైవేద్యంగా సమర్పించాలి. ఈ రోజు సూర్యుడికి నివేదన చేసి ప్రసాదాన్ని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తినాలి. ఇక రథసప్తమి నాడు ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు చిన్న రథం ముగ్గు వేసుకోవాలి. మన కంటికి కనిపించే ప్రత్యక్ష దైవం ఎవరైనా ఉన్నారంటే అందులో తొలి స్థానం సూర్య భగవానుడికే దక్కుతుంది. అందుకే ఆయనకు ప్రత్యక్ష నారాయణుడు అని సంబోధిస్తూ ఉంటారు. హిందూ పురాణాల పంచాంగం ప్రకారం మాఘమాసంలో శుద్ధ సప్తమి నాడు వేల కిరణాల గల సూర్యభగవానుడు జన్మించడని ఆ రోజునే సూర్యుడు పుట్టిన తిథిగా భావించారు. అందుకే ఆ రోజు రథసప్తమిగా భారతీయులందరూ కూడా పండుగ చేసుకుంటూ ఉంటారు. సకల జీవకోటి రాశులందరూ వెలుగును ప్రసాదించే సూర్యుడు రథాన్ని ఎక్కి తన దిశానిర్దేశాన్ని మార్చుకునే రోజు కూడా ఈ రోజే అని చెబుతూ ఉంటారు. ఆదిత్య భగవానుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణ మార్గానికి రథాన్ని మళ్లించడం ఈ రోజు విశేషం. సూర్యుడు అనంతమైన లోకానికి అధిపతి, విశ్వానికి చైతన్యాన్ని ప్రసాదించేవాడు. ఈ రోజు తలస్నానం చేయడానికి జిల్లేడు ఆకులను, రేగి ఆకులను, రేగి పళ్ళను వాడాలి. జిల్లేడు ఆకులను అర్ఘపత్రం అని అంటారు. అర్ఘపత్రం అంటే పదానికి సూర్యుడు అనే మరొక అర్థం కూడా వస్తుంది. సౌర సంబంధమైన ఆకుగా జిల్లేడు ఆకును చెప్తూ ఉంటారు. తర్వాత రేగిని కూడా సౌర సంబంధమైన చెట్టుగా చెప్తారు. ఈ రెండు చెట్ల ఆకులను అంటే 7 జిల్లేడు ఆకులను, 7 రేగి ఆకులను భుజాల మీద పెట్టుకుని వేడి నీటితో ఈ రోజు స్నానం చేస్తే శరీరానికి రావాల్సిన ఔషధ గుణాలు లభిస్తాయి. దీనిని రథసప్తమి స్నానం అంటారు. ఇంకా ఎంతో పవిత్రమైన ఈ రథసప్తమి రోజున పొట్లకాయ, సొరకాయ ఈ రెండు కూరలను తినకూడదు. ఇంట్లోని ఆడవాళ్ళు ఈ కూరలను వండకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే ఇంట్లో అందరూ ఆడవారు ఏం వండితే అదే తినేస్తారు కనుక స్త్రీలు గుర్తించండి.
ఈ రోజు పొట్లకాయను, సొరకాయను వండవద్దు. ఏ రూపంలోనూ కూడా ఈ రోజు పొట్లకాయను, సొరకాయను తినవద్దు. కూరల రూపంలో కావచ్చు, ఏ రూపంలో అయినా కావచ్చు, పచ్చల రూపంలో అయినా కావచ్చు, ఏ రూపంలోనూ కూడా పొట్లకాయను, సొరకాయను తినకూడదు. కాదని ఈరోజు ఏ రూపంలో అయినా సరే పొట్లకాయను, సొరకాయను తింటే అప్పుల పాలైపోతారు. చేతిలోని ధనమంతా కూడా ఖర్చయిపోతుంది. ఆర్థిక సమస్యలు వస్తాయి. చేతిలో పైసా కూడా మిగలదు. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఈరోజు ఆడవారు పొట్లకాయను, సొరకాయను వండవద్దు. ఎవరు ఈరోజు ఈ కూరలను తినవద్దు. వీటితో పాటుగా ఈ రోజు మాంసాహారం కూడా తినకూడదు. ఇలాంటివి ఏవి కూడా ఈ రోజు ఏమీ తినకూడదు. గుడ్డుతో సహా ఈ రోజు ఏ విధమైన నాన్ వెజ్ తినకూడదు. ఇది సూర్య భగవానుణ్ణి ఆరాధించే అత్యంత దివ్యమైన రోజు. ఇలాంటి పవిత్రమైన రోజున తెలియక మాంసాహారం లేదా ఏ ఇతర వస్తువులను తినకూడదు. ఇది సూర్య భగవానుని ఆరాధించే అత్యంత దివ్యమైన రోజు. ఇలాంటి పవిత్రమైన రోజున తెలియక మాంసాహారం లేదా నాన్ వెజ్లను తింటే సూర్యదేవుని ఆగ్రహానికి గురవుతారు. లేనిపోని రోగాలు వస్తాయి. పరమ దరిద్రం కలుగుతుంది. 7 జన్మల దరిద్రం పడుతుంది. లేనిపోని కష్టాలు వస్తాయి. ఈ రథసప్తమి ఆదివారంతో కలిసి వచ్చింది. ఇది చాలా శక్తివంతమైన రోజు. చాలా మంది ఆదివారం కదా అని నాన్ వెజ్ తింటారు. కానీ ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నాన్ వెజ్ తినకూడదు. ఏ రూపంలోనూ కూడా తినకూడదు. ఈ ఒక్కరోజు మాత్రం అవేమీ తినవద్దు. అంటే నాన్ వెజ్ కలిపినవి ఏవి కూడా ఈ రోజు ముట్టుకోకూడదు. మాంసాహారం తింటే సూర్యుడు ఆగ్రహానికి గురవుతాడు. అనారోగ్య సమస్యలు వస్తాయి. ఫ్యూచర్లో చాలా బాధలు పడాల్సి వస్తుంది. నరకానికి వెళ్తారు. పరమ దరిద్రం కలుగుతుంది. ఈ రోజున పూర్తిగా శాకాహారం మాత్రమే తీసుకోవాలి. మద్యం, ధూమపానం అంటే అలవాట్లకు దూరంగా ఉండాలి. అలాంటి సామసిక ఆహారాలైన ఉల్లిపాయ, వెల్లుల్లి వంటల్లో వాడకూడదు. శాస్త్రాల ప్రకారం సూర్య ఆరాధన చేసే రోజున ముఖ్యంగా ఆదివారం ఉప్పులేని ఆహారం తీసుకోవటం చాలా శ్రేష్టం. ఒకవేళ అది సాధ్యం కాకపోతే వీలైనంత తక్కువగా తీసుకోవాలి. అలాగే ఈ రోజు మినుములతో చేసిన పదార్థాలు అంటే గారెలు, ఇడ్లీ వంటివి తీసుకోకపోవటం మంచిది. కనుక ఈ రోజు ఎవరూ కూడా నాన్ వెజ్ తినవద్దు. పొట్లకాయ, సొరకాయ తినవద్దు. కాదని తింటే మాత్రం ఆ తర్వాత మీరే దరిద్రాన్ని అనుభవిస్తారు. 7 జన్మల దరిద్రం పడుతుంది. విన్నారు కదా? ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయండి. ధన్యవాదాలు.